ఈ శని వక్రి అంటే వ్యక్తిగత జీవితంలో ప్రమాదాలు వాళ్ళకి ఆర్థిక సమస్యలు వాళ్ళ జీవితంలో కష్టాలు నష్టాలు ఇవే ఉన్నాయంటారా వక్రగమనంలో ఉన్నటువంటి చాలా మంది జ్యోతిషులు ఎందుకు ఈ శని వక్ర ప్రభావం అని చెప్పేసి భయాందోళన గురి చేస్తున్నారంటారు సగటు మనిషికి కూడా శని ఒక రకం భయం ఆందోళన ఉంటుంది సర్వం లాగేసుకుని రోడ్డు మీద పెట్టేస్తాడు అపోహ ఉండడం మనిషి మారితే తన ప్రారం కూడా మార్చుకునే అవకాశం ఉండదంటారా ఉంటే ఎలాంటి అవకాశాలు ఉన్నాయంటారు కాబట్టి శని మీ ప్రారం కర్మని పూర్తిగా అవగాహనతో పెంచేటువంటి అవకాశం ఇచ్చేటువంటి ఏకైక గ్రహం అంటూ ఉంది అంటే అది నాగనాథ్ గారు మరి మీనరాశి విషయానికి వస్తే మీనరాశిలో ఏళ్నాటి శని అలాగే ద్వితీయ భాగంలో ఉన్నట్టుగా తెలుస్తుంది ఆ ద్వితీయ భాగంలో ఉండడం బట్టి కూడా మరి ఈ మీనరాశి వాళ్ళు చాలా వరకు సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారు వాళ్ళు ఆర్థికంగా కావచ్చు ఇటు వ్యాపారంగా అలాగే వాళ్ళ వ్యక్తిగతంగా కుటుంబ సమస్యలు కూడా ఎదుర్కొంటూ ఉన్నారు ముఖ్యంగా విద్య వైద్య కూడా వాళ్ళైతే సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారు కొత్తగా మరి శని వక్ర ప్రభావం అనేది కూడా చూపించబోతుంది అంటున్నారు ఈ వక్ర ప్రభావం వస్తుంది అనగానే మరి మీనరాశి వాళ్ళు కొంచెం భయాందోళనకైతే గురవుతూ ఉన్నారు ఇప్పటికే ఇన్ని సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నాం కదా మళ్ళీ వీళ్ళు ఏంటి ఈ వక్ర ప్రభావము అనేది కూడా ఒక కన్ఫ్యూజన్లోకి వెళ్ళిపోతున్న సిచ్యువేషన్లు ఏర్పడుతున్నాయని కూడా చెప్పొచ్చు సార్ అంటే ఈ వక్ర ప్రభావం అనేది ఈ మీనరాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలను ఇయ్యబోతుందంటారు తప్పకుండా నిర్మల గారు అయితే వీళ్ళకి రాశ్యాధిపతి కూడా గురువు అయ్యాడు మొన్న మే మాసంలో వృషభ రాశి నుంచి మిథున రాశిలో ప్రవేశించాడు అది శత్రుస్థానం శాస్త్ర ప్రకారం శత్రు గురువుకి మిథున రాశి శత్రుస్థానం కింద చెప్తాడు అయితే ఇప్పుడు వక్రి శని వక్రి ప్రభావము పదిహేడో పదమూడో తారీఖు శని వక్రీ ప్రభావం పదమూడో తారీఖు జూలై మాసము రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు నవంబర్ మాసం రెండు వేల ఇరవై సో వక్రి ప్రారంభము వక్ర త్యాగం అంటారు వక్రి త్యాగం వీడు ఈ రెండిటి ఈ రెండిటి మధ్యలో నూట ముప్పై తొమ్మిది రోజుల వ్యవధి ఉంటుంది అంటే ఈ టూ వన్ హండ్రెడ్ అండ్ థర్టీ నైన్ డేస్ ఏదైతే ఈ వక్రిలో శని ప్రవేశిస్తాడు శని తిరోగమనంలో అంటే మీనరాశి నుంచి కుంభరాశిలోకి ట్రావెల్ చేస్తాడు సో కుంభరాశిలో ఆల్రెడీ రాహు యొక్క స్థానం ఆల్రెడీ మన మొన్న మే మాసంలో జరిగింది మరి ఈ మీనరాశి వాళ్ళకి వ్యయభావం అవుతుంది మేడం అది అంటే తిరోగమనం అయినప్పటికీ కూడా వీళ్ళు ఏమన్నా ఏలినాటి నుంచి వీళ్ళు రిలీవ్ అవుతారా ఎందుకంటే తిరోగమనం కదా బక్రి దాని నుంచి ఏమన్నా విముక్తులు అవుతారా దాని ప్రభావం తగ్గుతుందా తీవ్రత అనుకుంటే మీనరాశి వాళ్ళకి ఈ యొక్క ఎల్నాట్ శని ప్రభావం ఏదో ద్వితీయ భాగం ఉందో ఈ నూట ముప్పై తొమ్మిది రోజులు కూడా వాళ్ళకి అటువంటి విడత ఉండదు మేడం వాట్ ఫ్రమ్ దిస్ ఎల్నాట్ శని సెకండ్ పార్ట్ వాళ్ళు ఆ యొక్క స్థితిని వాళ్ళు వాళ్ళు ఫేస్ చేయాల్సిందే ఎందుకంటే వీళ్ళు ఒక విషయాన్ని కూడా అర్థం చేసుకోవాలి అంటే వక్రీ అన్నది మనము భూభ్రమణం నుంచి చూసినప్పుడు మనకి శనిగ్రహము అంటే తిరోగమనంలో ప్రయాణిస్తున్నట్టు మనకి కనిపించేటువంటి ఒక ఇల్యూజనరీ అంటే అపోహ అంటే మనం ఊహించుకుంటే కనిపించేది ఊహించుకుంటే కనిపించేది సో కాబట్టి వాస్తవంలో ఆ యొక్క గ్రహస్థితి ఖగోళం ప్రకారం అది అక్కడే ఉంటుంది ఓకే కానీ జ్యోతిషాస్త్ర ప్రకారంగా ఈ యొక్క వక్రి ప్రభావం ఏంటి అంటే శాస్త్రం దగ్గరకు వచ్చేటప్పటికి ప్రతి గ్రహానికి కూడా లక్షణం ఉంటుంది ప్రతి నక్షత్రానికి లక్షణం ఉంటుంది ప్రతి రాశికి లక్షణం ఉంటుంది ఈ లక్షణాలన్నీ కూడా వక్రిలో ఉన్నప్పుడు ప్రతికూలమా అనుకూలమా వాటి ఒరిజినల్ స్వభావం ఏంటి ఏంటి శని గ్రహం యొక్క ఒరిజినల్ స్వభావం ఏంటి ప్రతిది కూడా నానబెడతాడు ప్రతిదీ కూడా కష్టాలు కష్టాలు కి లోన్ చేసి వాటికి మన బుద్ధితోని పరిష్కరించుకునేటువంటి స్థాయి మానసిక పరిపక్వతను ఇస్తాడు కానీ అది ఎవరికి నచ్చుతుంది ఎవరికైనా ఈజీ లైఫ్ కావాలి స్మార్ట్ లైఫ్ కావాలి ఇప్పుడున్న ప్రపంచం అయితే ఒక ఒక ఈజీ స్మార్ట్ లైఫ్ మనీ కోసం ఎన్ని రాంగ్ డైరెక్షన్ ఎందుకంటే అదృష్టాన్ని వెతుక్కుంటూ వెళ్తారు కానీ కష్టాన్ని ఎవరు కూడా దరిదాపుల్లోకి రావద్దు అని కోరుకుంటారు కానీ కష్టాల్లోనే ఉన్నామని మర్చిపోతూ ఉంటారు నిజంగా ప్రతి మనిషి కష్టపడతాడు తప్ప కష్టాల్లో ఉన్నాడు అనుకోడు నిజంగా సో స్విమ్మింగ్ చేస్తూ కూడా నీళ్లలో నుంచి బయటకు రావాలి ఎప్పుడు బయటకు వస్తామని అనుకుంటారు తప్ప అది స్విమ్మింగ్ పూల్ ఉంటారు వాళ్ళు సో వక్రి శని వక్రి యొక్క స్థానము ముఖ్యంగా రాహువుతో కలిసినప్పుడు ప్రపంచంలో ఎవరైనా కనీస అవసరాలు కనీస అవసరాలు కనీస సదుపాయాలు కోరుకునే స్థాయి నుంచి మనిషికి ఒక లగ్జరీ కంఫర్ట్ కోడుకునేటువంటి స్థాయి వరకు మనిషి ఊహల్లో అన్నీ ఉంటాయి మనం వాటిని ఆచరించినా అనుభూతి పొందిన పొందకపోయినా మనకు ఆ స్థాయి సామర్థ్యం ఉన్నా లేకపోయినా దాంతో సంబంధం ఉండదు మనిషి మనసు ఎప్పుడు కూడా ఊహాత్మకంగా ఇూజనరీగా భూత భవిష్యత్తు వర్తమాన కాలంలో పరిగెడుతుంటుంది అటు ఇటు మరి వక్రిలో శని యొక్క ప్రభావము రాహుతో కలిసినప్పుడు ఏ రకమైనటువంటి ప్రభావాన్ని ఈ నూట ముప్పై తొమ్మిది రోజులు మీనరాశి వాళ్ళకి ఇస్తారంటే మీనరాశిలో వాళ్ళకి రెండే రెండు విషయాలు వాళ్ళ పరిగణలోకి తీసుకోవాలి వాళ్ళకి ఆశయం అంటూ పెద్దగా ఏం ఉండదు దే ఆర్ వెరీ ఈజీ గోయింగ్ పీపుల్ వెరీ క్యాజువల్ అవుట్లుక్ అండ్ వెరీ సెన్సిటివ్ వెరీ సాఫ్ట్ అండ్ వెరీ హ్యూమానిటేరియన్ ఇవన్నీ వాళ్ళకు ఉన్నటువంటి బ్రైటర్ సైడ్ ఆఫ్ పర్సనాలిటీ అంబిషన్ లేకపోవడం సైడ్ అని మీరు అనుకోవచ్చు నిజంగా అంబిషన్ లేకపోవడమే పెద్దషియస్ పీపుల్ ఎక్కువగా సఫర్ అవుతున్నారు మోస్ట్ పీపుల్ ఆర్ నాట్ రియల్లీ యాడింగ్ వాల్యూస్ ఎథికల్ సోషల్ వాల్యూస్ ఫ్యామిలీ వాల్యూస్ అవన్నీ డిస్కనెక్ట్ అవుతున్నారు బట్ వీళ్ళలో ఉన్నటువంటి గొప్ప లక్షణం ఏంటంటే వీళ్ళు దేన్నైనా కొని మనసు అంటే మనకి రైట్ బ్రెయిన్ లెఫ్ట్ బ్రెయిన్ రెండు ఉంటాయి మేడం రైట్ బ్రెయిన్ ఎప్పుడు కూడా ఎమోషన్స్కి క్రియేటివ్ సైడ్ ఒక మనిషితో ఎమోషనల్ బాండేజ్ క్రియేటివ్ లైఫ్ చూపించేది మన రైట్ సైడ్ బ్రెయిన్ లెఫ్ట్ బ్రెయిన్ ఎప్పుడు కూడా బిజినెస్ మా ఇంటికి వస్తే ఏం తెస్తావు మీ ఇంటికి వస్తే ఏమిస్తావు లెఫ్ట్ బ్రెయిన్ కామన్ మ్యాన్ అర్థం చెప్పారు వీళ్ళు లెఫ్ట్ బ్రెయిన్ ఎక్కువ వాడరు మేడం వీళ్ళు ఏదైనా ఒక సమస్య ఉంది కుటుంబంలో కాని సమాజంలో కానీ దేశానికి సంబంధించిన సమస్యలు ఏమైనా ఉన్నప్పుడు అప్పుడు వీళ్ళు లెఫ్ట్ బ్రెయిన్ వాడతారు వీడు చూడండి ఎంత దేవుడు వీళ్ళకి ఎట్లాంటి బుద్ధిని ఎట్లాంటి మనసుని ఇచ్చాడంటే అది వాళ్ళకే తెలియదు వాళ్ళు ఉన్నట్టు చూడండి వీళ్ళు ఒక పక్కన పూర్తిగా ఆధ్యాత్మికంగా వాళ్ళ వాళ్ళ ఓన్ హాలోసినేటెడ్ లైఫ్ వాళ్ళ ఓన్ ప్రపంచంలో వస్తుంది బయట ప్రపంచంతో సంబంధం లేకుండా డిస్కనెక్ట్ ఉంటారు అదే బయట ప్రపంచంలోకి వస్తే వాళ్ళు ఈక్వల్లీ దే ఆర్ వెరీ మెటీరియలిస్టిక్ అంటే భౌతికంగా భౌతిక ప్రపంచంలో కావాల్సినటువంటి పోటీతత్వము వాక్చాతుర్యము ఎవరిని ఎట్లా అడ్మినిస్ట్రేట్ చేయాలి ఎవరిని ఎక్కడ డిస్కనెక్ట్ చేయాలి ఎవరితో ఎంత పవర్ఫుల్గా ఉండాలి ఈ సెన్సిటివ్గా ఉండాలి ఉండకూడదు ఈ తార్కిక పరమైనటువంటి అంటే అద్భుతంగా ఉంటాయి కానీ వాళ్ళు అవసరమైతే తప్పదని వాడరు మేడం చూడండి అసలు ఒక వింత స్వభావం ప్రపంచంలో ఎవరికి అర్థం కానట్టు రాసిందంటే నేను రాసేది మీనరాశి కానీ వీళ్లకు ఉన్నత క్షమాగుణము దైవ బలం మేడం ముఖ్యంగా వీళ్లకు ఉన్నత దైవ బలము పుట్టుకతో ఉంటుంది వీళ్ళకు చిన్నప్పటి నుంచి కూడా ఇవ్వడం అలవాటు ఉంటుంది మేడం అందుకే చెప్తారు మీనరాశిలో పుట్టిన వాడు ఒకవేళ ఇంట్లో అంటే ఇంట్లో పెద్దవాడు అమ్మాయి కానీ అబ్బాయి కానీ మొదటి సంతానం అయితే తల్లిదండ్రులు కూడా అదృష్టవంతులను రాసినట్టు జ్యోతిషంలో అంటే అర్థం ఏంటి అన్ని బాధ్యతలు తీసుకుంటారు వెరీ సెల్ఫ్ సాక్రిఫైసింగ్ వాళ్ళు పస్తులు నుండి ఇంకోళ్ళ భోజనం పెడతారు మేడం అంటే నేను ప్రాక్టికల్గా చూశాను సర్వస్వం త్యాగం చేసి కుటుంబం కోసం త్యాగం చేసినటువంటి గొప్ప గొప్ప మనుషుల్ని నేను చూశాను ఈ రాష్ట్ర పుట్టిన వాళ్ళని చూశాను మరి ఇప్పుడు ఈ వక్రిలో శని యొక్క ప్రభావం ఏంటి అంటే ఆల్రెడీ వీళ్ళకి మేలో గురు సంచారం జరిగినప్పుడు స్థానంలోకి వెళ్ళాడ లేదు గురువు నిధనంలోకి వీళ్ళు ఏం కోల్పోయారు అక్కడ లగ్నభావం అంటే ఆశయం అందుకే చెప్పాడు వీళ్ళకి అంబిషన్ ఉండదు ఆశయము కార్యసాధన ఒక స్థిరత్వము ఒక బలమైనటువంటి దృఢ సంకల్పం డిటర్మినేషన్ ఈ డిటర్మినేషన్ ఇవన్నీ కూడా వీళ్ళకి ఈ లగ్నం అంటే చంద్ర లగ్నాత్ నుంచి వస్తాయి అంటే చంద్రుడు రాసి అదే కాబట్టి అందులో నుంచి వస్తుంది అది అక్కడ ఏమైపోతుంది ఫికల్ మైండెడ్నెస్ సంచలత్వం ఇవాళ ఉన్న ఆలోచన రేపు ఉండదు ఇవాళ ఫారెన్ వెళ్ళి అంటాడు రేపు పొద్దున వద్దులే అంటాడు వద్దు లేదు ఇవాళ ఇక్కడే ఉంటా రేపు పొద్దున వేరే దేశానికి వెళ్తాను వేరే ప్రాంతంకి వెళ్తా అంటాడు ఒక స్థిరమైనటువంటి బలమైనటువంటి లక్షణాన్ని కోల్పోయేటువంటి మానసిక స్థితి ఏర్పడుతుంది రాస్యాధిపతి మిధునలా కలిపేడు అయినప్పటికీ కూడా వీళ్ళు అలర్ట్ ఉంటారు మేడం అంత కేర్ అంత కేర్లెస్ గా ఉండరు ఎవరేం చెప్తే అది పాటించి గుడ్డిగా వెళ్ళిపోయేటప్పుడు కాదు అది వీళ్ళని కాపాడుతుంది ప్లస్ దశమాధిపతి కూడా దశమిటి ఉద్యోగం ఉద్యోగ ప్రయత్నాలు విపరీతంగా చేస్తారు వాటి కోసం వివిధ ప్రాంతాలకు వెళ్తారు డబ్బు ఇన్వెస్ట్మెంట్ అవన్నీ చేస్తారు కష్టపడతారు అన్నీ చేస్తారు కానీ ఫలితం వీళ్ళకి ఎప్పుడు కూడా అందినట్టే కనిపిస్తుంది ఓకే కానీ లోపం చేసి చూస్తే ఉండదు ఉండదు అయితే ఇది దీని వెనక కారణం ఏంటి అంటే వీళ్ళల్లో ఉన్నటువంటి అంబిషియస్ లెస్నెస్ అంటే జీవితంలో వీళ్ళకి ఆశయం లేదు ఒకవేళ ఆశయం ఉంటే కూడా వాళ్ళు ప్రయత్నం చేసే స్థాయిలోనే అది అయిపోవాలి ఓకే నేను వెళ్ళి స్విమ్మింగ్ పూల్లో అధిగంగా నాకు డైవింగ్ వచ్చేసేయాలి నాకు అన్ని వచ్చేసేయాలనుకునే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు తెలుసు కదా మీకు ఒకటే రోజుల్లో స్విమ్మింగ్ వచ్చేయాలి ఒకటే రోజు బ్యాడ్ పట్టుకుంటే నేను మహేంద్ర సింగ్ ధోని అయిపోవాలనుకునే వాళ్ళు కూడా ఉంటారు సో కొంచెం వీళ్ళు లో చాలా డ్రీమర్స్ మేడం వీళ్ళు అంటే ఎక్కువ కళలు కానీ కళల్ని సార్థకం చేసుకోవడం కోసం ఎక్కువగా కష్టపడినటువంటిది అంటే వాళ్ళ కోసం అదే వాళ్ళు వాళ్ళని గైడ్ చేయాలనుకోండి మేడం ఇంకొకళ్ళ కొన్ని మోటివేట్ చేయాలి గైడ్ చేయాలంటే వాళ్ళ కోసం సర్వస్వం త్యాగం చేస్తారు ఇది స్వీయ సంకల్పం స్వీయ సంకల్పానికి వచ్చేటప్పటికి లక్షణం అప్లై అవుతుంది సో కాబట్టి వీళ్ళకి ఇప్పుడు శని ఎంటర్ అయినప్పుడు వక్రిలో వీళ్ళకి బాగా బెల్ట్ తీసి బాగా వాతలు పెట్టాడు పక్క అయితే ఫలితం వస్తుందా లేదా ఈ నూట ముప్పై తొమ్మిది రోజుల ఫలితం వస్తుందా ఫలితం వక్రిలో గమనించాల్సింది ఏంటంటే మీనరాశి వాళ్ళు ఇది మీకు ప్రతికూలం కాదు వక్రి మీకు అనుకూలమే కానీ అప్ కండిషన్ అప్లై కండిషన్ సప్లై ఇవి మీరు మీరు చేయాలి మీరు ఆశయ సాధన కోసం కష్టపడండి శరీరాన్ని ఉంచండి మీ బుద్ధిని ఉంచండి మీ అహంకారాన్ని ఉంచండి మీరు ఉంచలేదో నేను ఉంచుతా చాయిస్ ఇస్తాడు అనమాట నువ్వు నన్ను మీ ఇంటికి రమ్మంటావా నువ్వు మా ఇంటికి వస్తావా సో ఇది వీళ్ళకి ఓపెన్ ఆప్షన్ ఉంటుంది మేడం ఈ ఆప్షన్ లో వీళ్ళు ఏం చూస్ చేసుకుంటారు అన్నది వాళ్ళ నాణ్యతతో కూడినటువంటి ఆశయం వాళ్ళకు ఉన్నటువంటి విజన్ వాళ్ళకు ఉన్నటువంటి డిటర్మినేషన్ ఇవన్నీ కూడా పనిచేస్తాయి వాటిని ఎస్టాబ్లిష్ చేసుకున్నారనుకోండి మేడం మీ ప్రారంభంలో ఉన్నటువంటి వైఫల్యాలు ప్రారంభ కర్మలో మీరు ఏవైతే మీరు యాదృశ్చికం అనుకున్నారు అన్సర్టన్ అనుకున్నారో మీకు తెలియకుండా జీవితంలో జరుగుతుంది అనుకుంటున్నారో వీటన్నిటికి కూడా ఒక క్రియాశీలకమైనటువంటి పాత్ర మీ ఆలోచన మీ బుద్ధి మీ సంకల్పంలోనే ఉంటుంది అని మీకు ఈ వక్రిలో శని గ్రహం నేర్పిస్తాడు మీనరాశి వాడికి మీ జీవితంలో ఏం జరిగినా గానీ టైం బాగాలేదు అదృష్టం బాగోలేదు అన్నీ కలిసి రావట్లేదు ఎల్నాట్స్ అని ఇవన్నీ ఎక్కువ బాగుంటుంది కానీ అందులో మిమ్మల్ని మీరు ప్రశ్నించుకునే టైం ఉంటుందా అది ఇప్పుడు వస్తుంది మేడం ఈ వక్రిలో నూట ముప్పై తొమ్మిది రోజుల్లో మీరు అద్దం ముందు ఉన్నటువంటి పరిస్థితులు నెంబర్ ఆఫ్ టైమ్స్ వస్తాయి ఈ టైం స్టార్ట్ అయినప్పుడు ఈ టోటల్ డ్యూరేషన్ వన్ హండ్రెడ్ అండ్ థర్టీ నైన్ డేస్లో వీళ్ళకి ముఖ్యంగా విద్యార్థులకి విద్యార్థి దశ నుంచి వీళ్ళు విదేశాలకు వెళ్ళిన వాళ్ళు వేరే ప్రాంతాలకు వెళ్ళి ఉద్యోగ ప్రయత్నాలు చేసే వాళ్ళకి మంచి ఆపర్చునిటీస్ వస్తాయి ఆపర్చునిటీస్ వస్తాయి వీళ్ళకి వీళ్ళు గతంలో చేసినటువంటి శ్రమ ఎందుకంటే ఇది ద్వితీయ భాగం ఎల్లినట్స్ రెండున్నర సంవత్సరాలు ఆల్రెడీ కుంభంలో అయిపోయింది సో గతంలో శ్రమ శ్రమని వీళ్ళు ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు బుద్ధిని ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు శరీరాన్ని కూడా బాగా కష్టపెట్టిన వాళ్ళు వీళ్ళందరికీ కూడా ఈ వక్రి అన్నది సంపూర్ణంగా అనుకూలమైనటువంటి స్థితికి వస్తుంది సో కాబట్టి వీళ్ళు చేయాల్సిందల్లా ఏంటంటే వీళ్ళని వీళ్ళు కండిషనింగ్ చేసుకోవాలి మేడం ఏ ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్ మీద డిపెండ్ అవ్వాల్సిన అవసరం లేదు అపారమైన తెలివితేటలు మేధస్సు ఊహాశక్తి ఉంటుంది వీళ్ళకి కాబట్టి వీళ్ళు వీళ్ళు అలా ఏంటి అంటే వాళ్ళని వాళ్ళు పూర్తిగా విశ్వసించడం వాళ్ళని వాళ్ళు పూర్తిగా వాళ్ళు వాళ్ళ బుద్ధిని వాళ్ళు సంపూర్ణంగా వాడుకోవడం వాళ్ళకు అనుగుణంగా వాళ్ళు చేసేటువంటి ప్రయత్నాల్లో అవరోధాలు ఏమైనా వచ్చినాయి ప్రతికూలమైనటువంటి వాతావరణం ఏర్పడింది అనుకున్నప్పుడు వాటిని ఛేదించేటువంటి ఆత్మస్థైర్యం పెంచుకోవడం ఒక్కటే వీళ్ళు చేయాలి వీళ్ళకి సైకలాజికల్గా టిప్ కూడా నేను ఒక ఏమి సైకలాజికల్ టిప్ ఏమైనా ఇవ్వాలి వీళ్ళకి మానసికంగా అంటే కూడా నేను ఒకటే ఇష్టం ఏంటంటే మిమ్మల్ని మీరు పూర్తిగా నమ్మండి మిమ్మల్ని మీ మిమ్మల్ని మీరు సంపూర్ణంగా నమ్మినప్పుడు మీరు ఇంకొకళ్ళ మీద డిపెండ్ అవ్వాల్సిన అవసరం ఉండదు శాస్త్రంలో ఏం రాసి ఉంటుందంటే వీళ్ళకి అన్ని తెలివితేటలు సామర్థ్యం అంతా ఉన్నా కానీ వీళ్ళకి స్వీయ సంకల్పం అంటే సొంత అంబిషన్ సొంత లైఫ్ గోల్ అంబిషన్ గోల్ డిటర్మినేషన్ ఇవన్నీ చెప్తారు అది వాళ్ళకి బలహీనంగా ఉంటుంది కాబట్టి వీళ్ళు ఏం చేస్తారు ఈజీగా ఈజీ రూట్స్ ఎత్తుకుంటారు రీసోర్సెస్ ఏంటి ఎక్కడ ఏం పని అవుతుంది ఎవరితో ఎలా మనం అసోసియేట్ అవ్వచ్చు ఎవరి ద్వారా మనకు లాభం వస్తుంది ఇటువంటి డిపెండెంట్ రీసోర్సెస్ని డిపెండెంట్ ఆపర్చునిటీస్ని వీళ్ళు పెంచుకుంటారు అని రాసి ఉంటుంది కానీ శనిగ్రహం అలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తాడు ఎక్కడక్కడ కట్ చేసి ఆర్గనైజ్ చేసి క్వాలిటీ తీసి టేబుల్ మీద పెడతాడు సో కాబట్టి ఈ చిన్న చిన్న టిప్స్ కనుక వీళ్ళు ఈ మీనరాశి వాళ్ళు ఫాలో అయితే అన్ని రంగాల్లో అన్ని రంగాల్లో కూడా వీళ్ళకి ముఖ్యంగా వీళ్ళకి బాల్యంలో చాలా కోరికలు చంపుకున్న వాళ్ళు రకరకాల కష్టాలు పడిన వాళ్ళు చదువుకొని సరిగ్గా ఉద్యోగ ప్రయత్నాలు చేసినా ఫలించని వాళ్ళు విదేశాలకు వెళ్ళి ఉన్నత విద్య వాళ్ళు వాళ్ళ ప్రయత్నాలు వైఫల్యం చెందిన వాళ్ళు ఉద్యోగ ప్రయత్నాలు చివరికి జీవిత భాగస్వామికి సంబంధించిన సమస్యలు ఇవన్నీ కూడా ఇది ఒక మంచి తరుణం వాళ్ళు ఈ నూట ముప్పై తొమ్మిది రోజులు ఒక మంచి తరుణము మంచి డ్యూరేషన్ ఇది ఈ వక్రిని కూడా వీళ్ళకి అనుగుణంగా ఎలా మార్చుకోవచ్చు అనేది మనం డీటెయిల్గా చెప్పాము దీన్ని మార్చుకునే ప్రయత్నం కనుక వీళ్ళు చేస్తే ఈ వక్రి రాహుతో కలిసినటువంటి ఈ తిరోగమనంలో వక్రి కూడా వీళ్ళకి అద్భుతమైనటువంటి ఒక దశ కింద మారి వీళ్ళ ప్రారంధాన్ని కూడా వీళ్ళు మెరుగుపరుచుకొని ఇంప్రూవ్ చేసుకునే స్థాయికి వీళ్ళు సక్సెస్ తప్పకుండా అవుతారని నా నమ్మకం ఖచ్చితంగా మీనరాశి వాళ్ళు విన్నారు కదా మరి ఎందుకంటే చిన్న చిన్న టిప్స్ ఇప్పుడు నాగనాథ్ గారు చెప్పిన టిప్స్ అన్నీ కూడా వాళ్ళు పాటిస్తూ అలాగే వాళ్ళ ఆత్మస్థైర్యాన్ని వాళ్ళు నమ్ముకొని ఆ ఆత్మస్థైర్యం మీద నమ్మకం పెట్టుకొని ఎలాంటి కష్టాలు ఎదురైనప్పటికీ కూడా ఆ కష్టాలను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండి అడుగులు వేసినట్లయితే అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది శని వక్ర ప్రభావం అనేది చాలా వివరంగా చెప్పారు మరి అందుకు మన హిట్ టీవీ ప్రేక్షకుల తరఫున అలాగే మరి మీ తరఫున మా తరఫున అందరి తరఫున కూడా నాగనాథ్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను నమస్కారం